హాయ్ అండి, ఎప్పుడు శనగపిండితోనే కాకుండా వరిపిండితో కూడా కారపూసను చేయొచ్చు. వరిపిండి శనగపిండి రెండు కలిపి కారపూస చేశాను. కారపూస చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా గుల్లగా కూడా ఉంది కారపూస.
చాలా బాగున్నాయి గుల్లగా.
పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుందాం అండి. పచ్చిమిరకాయల రసం పోసుకుంటే కారపూస బాగుంటుంది. పేస్ట్ చేసుకుందాం. నేను ఈ కారపూసని పొయ్యి మీద చేస్తున్నానండి, పుల్లల పొయ్యి మీద. అయితే పిండి కలుపుకునే లోపు పొయ్యిని ఇలా అంటించుకున్నామంటే బాగా మండుతుంది.
అది పిండి కలుపుకుందామండి.
ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి ఆడిచ్చిన పొడి బియ్యం పిండి నాలుగు కప్పులు తీసుకుంటున్నానండి.
ఇప్పుడు శనగపిండి వేసుకుందామండి. చూడండి, నాలుగు కప్పుల వరి బియ్యం పిండికి రెండు కప్పుల శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు గుల్లగా వస్తాయండి. అచ్చంగా శనగపిండితోనే వండుకునే అవసరం లేదు. ఇలాగ వరి బియ్యం పిండి కూడా వేసుకుని వండుకుంటే బాగా వస్తుంది కారపూస, తినడానికి కూడా బాగుంటుంది. అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో వాము వేసుకుందామండి. ఒక స్పూను వాము క్రష్ చేసుకుని వేసుకోండి. వరి బియ్యం పిండి వేసుకున్నాం కదా, అందుకు వాము వేసుకోవాలండి, లేదంటే అవసరం లేదు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని వడపోసేసుకుందాం. ఇలా రసం వేసుకుంటే మనకి చెక్కడాలు కొట్టడానికి అడ్డపడకుండా ఉంటాయి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మొత్తం కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఉప్పు చెక్ చేసుకోండి. మనం మామూలుగా శనగపిండితో చేసుకునే కారపూస అయితే కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం పసుపు కలర్ కోసం పసుపు వేసుకొని మనం కారపూస వేసేసుకోవచ్చు. కానీ ఇది వరి బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ అలాగే వాము వేసుకుంటే బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. చూడండి, ఇలా అంతా పట్టించేసాం కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని కలుపుకుందాము. ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే వాటర్లో కలుపుకుని సాల్ట్ని ఇందులో పోసుకోవడమే. అందుకే ముందే చెక్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ముద్దలా కలుపుకుందాం. చపాతీ ముద్దలా కలుపుకుని కారపూసను అయితే వేసేసుకుందాం. చూడండి, పిండి అయితే ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు జంతికలు కొట్టడానికి నూనె రాసుకొని ఈ పిండిని జంతికలు గొట్టంలో పెట్టేసుకుందాం. మనం వరిబియ్యం పిండితో కారపూస చేసుకుంటున్నాం కాబట్టి
జంతికలు కొట్టడానికి ఇలాగా బెజ్జలు, చిన్న బెజ్జలు పెద్ద బెజ్జలు ఉన్న రేకులు ఉంటాయి. మీకు ఏది ఇష్టమైతే దాంతో వేసుకోండి, దేంతో వేసుకున్నా బాగుంటుంది. కారపూస వేసేటప్పుడు నూనె బాగా కాగాలండి. రెండు పక్కల వేయించుకోం కాబట్టి నూనె వేడిగా ఉంటే వేయడంతోనే వేగిపోతుంది కారపూస. ఇలా కారపూస వేసిన వెంటనే కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. చూడండి, కారపూస అయితే చక్కగా వేగింది. బబుల్స్ తగ్గిపోతే మనకి కారపూస అనేది వేగిపోయినట్లే. ఇప్పుడు ఇదే విధంగా అన్నీ వేసుకోవాలి. అయితే మనం ఈ కారపూసని నూనెలో ఇలా చక్కడాలు గొట్టంతో పిండుతాం కాబట్టి చేతికి నూనె వేడి తాకుతుంది, జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. మనము కారపూసే కాదు ఏదైనా సరే నూనెలో చేపెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అచ్చంగా శనగపిండితో చేసిన కారపూస కూడా మన ఛానల్లో ఉంది, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. ఇలా కారపూస వేసుకుని అంటే మళ్ళా కరివేపాకుని ఇలా వేసుకుంటే మనకి వాయిల్ ప్రకారంగా ఇలా వే అన్నీ వేసుకోవాలి. వేసుకుంటే కారపూస రెడీ అయిపోతుంది.
ఇలా అన్నీ వేసేసుకుంటాం మేము. అంతేనండి, ఈజీగా మనకి వరిపిండి అలాగే శనగపిండితో కలిపిన కారపూస అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా గుల్లగా ఉంటుంది. వరిపిండి వేసాము గుల్లగా ఉంటుందో లేదో అనుకుంటారు, చాలా గుల్లగా ఉంటుందండి. చూడండి, చాలా బాగున్నాయి గుల్లగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.